సోమవారం జాతీయ రైతుల దినోత్సవం సందర్భంగా ఆర్మూరు పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాల విద్యార్థులు రైతులను సన్మానించారు. ఆర్మూరు పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాలకు చెందిన విద్యార్థులు సోమవారం రోజు జాతీయ రైతుల దినోత్సవం సందర్భంగా ఆలు గ్రామానికి వెళ్లి వారి యొక్క పంట పొలాలను సందర్శించి రైతులను సన్మానించారు. ఈ సందర్శనలో విద్యార్థులు రైతులు కష్టపడి పంటలను పండించే విధానము మరియు వ్యవసాయానికి సంబంధించిన అనేక సమస్యలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ప్రత్యక్షంగా రైతులతో మమేకమై వారి పనులను గమనించి వారి జీవన శైలిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించారు. అంతేకాకుండా విద్యార్థులు రైతుల శ్రమ, వారి పోరాటం, సాగు పద్ధతులు, సమకాలీన వ్యవసాయం గురించి తెలుసుకున్నారు. ఆలూరు అగ్రికల్చర్ ఆఫీసర్ వసుధం విద్యార్థులతో మాట్లాడి విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానం మరియు వ్యవసాయంపై అవగాహన పెంచడం, రైతుల వల్లనే సమాజం ముందుకు నడుస్తుందని వివరించారు. శ్రీ భాషిత పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ విద్యార్థులు సమాజంలో వ్యవసాయ ముఖ్య ప్రాధాన్యత మరియు రైతుల యొక్క కృషిని తెలుసుకోవడం జరిగిందని తెలిపారు.
మా ఇంటికన్నే మీ చేతులకి ఇట్లా పట్టుకోరా, ఒక చేత పట్టుకోరా, గిద్దుకం ఇట్లా అట్లా కింది కానేరా, అట్లా పట్టుకో, ఒక చేత అట్లా అట్లా పట్టుకో, ఇటు ఇక అట్లా ఇగో ఇట్లా వేయాలన్నట్టు ఈ చేతి ఇట్లా పట్టు.
నాలుగు అడుగుతున్నాను.
అడగండి.
మీకు చలికాలంలో ఎటువంటి పంటలు పండుతాయి?
మక్క, మొక్కజొన్న, వరి,
వర్
జొన్నలు.
మీరు పండించిన పంటకు గిట్టుబాటు ధర ధరలు లభిస్తాయా?
మక్కకు ఒక్కదానికే లభిస్తున్నది ఇక.
వర్షాకాలంలో ఎలాంటి నష్టాలు జరుగుతాయి?
వర్షాకాలంలో బాగా నష్టాలు ఉంటాయి. వర్షాలు ఎక్కువ పడితే ఏ పంటలు సరిగ్గా రావు.
ఎండాకాలంలో ఏ ఏ పంటలు పండిస్తారు?
ఎండాకాలంలో వరి, మొక్కజొన్న, జొన్నలు.
పంట దిగుబడి మీరు అనుకున్న విధంగా వస్తుందా?
అది వాతావరణంని బట్టి వస్తుంది.
మీకు పంట చేతికి రావడానికి ఎన్ని రోజులు సమయం తీసుకుంది?
తొంభై రోజుల పంట.
మీకు చలికాలంలో ఏ లాభాలు కలుగుతాయి?
అంటే ఏ పంట గురించి, దేని గురించి అన్నట్ల?
చలికాలంలో.
చలికాలంలో అంటే ఈ మొక్కజొన్న ఒకటే మంచిగా వస్తుంది.